కొత్తగా చూసేవాళ్ళు మరిన్ని వీడియోల కోసం సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి.
నా ఎట్లా చెప్తున్నా జత? జత?
జత 21,000 చెప్పినాను.
21. ఉత్త పిల్లలే కదా?
పిల్లలే, అన్ని గొర్రెలే.
అన్ని గొర్రెలే.
అన్ని సరి గొర్రెలే.
చుట్టు గొర్రెలు 21.
అన్ని ఒట్టి గొర్రెలే.
21 వెయ్యి. అవునా? ఎంత చెప్పినారన్నా పిల్ల గొర్రె?
పిల్ల గొర్రె 13.5 చెప్పినాను.
13.5. ఒక పిల్ల ఒక గొర్రె 13.5 జత. ఎట్లా చెప్పినారు జత? ఎంత చెప్తిరి?
22తో అయిపోయినాయి.
అయిపోయినాయా? 22,000.
తొమ్మిది పిల్లల కాలి కింద 23, 23 పెద్ద గొర్రెలు.
20?
23 పెద్ద గొర్రెలు.
కాదు, రేట్ ఎంత పోయింది జత?
22,000.
22,000. అది. ఎంత చెప్పినారు పిల్ల గొర్రె?
13.5 చెప్తున్నా.
13.5. ఎంత చెప్పినావునా జత? 24కా? 24,000 జత. 24,000. నా ఎంత చెప్తున్నా పిల్ల గొర్రె? 11,000. కరెక్ట్ చెప్పాలా? కరెక్ట్ చెప్పాలా? 11,000కు నువ్వు ఏదో రాంగ్ చెప్పినట్టు కనబడుతుంది. కరెక్ట్ చెప్పు. ఎంత పెద్దయా పిల్ల గొర్రె? 13. ఒకడు 11, ఒకడు 13, ఆడ ఒకటే సార్ నిలబడి చెప్తే ఎట్లా చెప్పు? వాడు చూసేవాడు కరెక్ట్ చెప్పుడు.
అట్లా బాగుండదు. ఇద్దరు ఒకటే రేటు.
అట్లా చెప్పకూడదు. ఎంత చెప్పినారు?
ఇదేనా? 15.5 చెప్తానమ్మా.
15.5. అన్ని చల్లదడ్డు.
చల్లదడ్డు. గొర్రెలు ఎక్కువ ఉన్నాయి.
గొర్రెలు ఎక్కువ ఉన్నారు, పిల్లలు తక్కువ ఉన్నాయి. 15.5. ఎంత చెప్పినారు పిల్ల గొర్రెనా? పిల్ల గొర్రె ఎంత చెప్పినారు?
పిల్ల గొర్రె 12,000 చెప్పు, 12.5 చెప్పాను.
12.5. పిల్ల గొర్రె 12.5.
ఎంత చెప్తారు జత? పెద్ద ఎంత చెప్పినావు జత?
21.
21. ఉత్త గొర్రెలే కదా?
అన్ని గొర్రెలు.
ఉత్త పెద్ద సైజు గొర్రెలే. 21 జత. నీవేనా? ఎట్లా చెప్తివే? ఎంత? ఎంత? 13? 13. నెల్లూరు జోడిపి ఇది. ఏం రేటు ఉంది కనుక్కుందాం. అన్న, ఎట్లా చెప్తారు నా జత? జత ఎట్లా చెప్తారు?
32,000 చెప్తాను. 16,000 పిల్ల చెప్తాను.
ఒకటి తల 16,000. నా ఎంత చెప్తివి పిల్ల గొర్రె? ఎంత చెప్తివే?
13.5.
13.5. పిల్ల గొర్రె 13.5. ఎంత చెప్పినారు నా జత గొర్రెలు? నా ఎంత చెప్తున్నా జత?
జత 23,000 చెప్తాను.
23. పిల్లలే కదా?
పిల్లలు అన్ని ఒట్టి గొర్రెలు.
ఒట్టి గొర్రెలే. 23,000 జత. నా ఎట్లా చెప్తున్నా జత? గొర్రెలు ఎట్లా చెప్తున్నా జత?
ఎన్ని కావాలి మీరు? ఇవి చెక్ చేసి చెప్పినా 10, 11,000 తల.
తల 11.
22,000.
22,000 జత. ఒట్టి గొర్రెలు. ఎట్లా చెప్తున్నా జత ఉత్త గొర్రెలు?
అది కూడా మంచి.
పిల్లలే కదా? ఎట్లా చెప్తున్నా జత? ఎట్లా చెప్పినావు జత?
జతనా? 26.5తో చెప్పిన.
26.5. ఒట్టి గొర్రెలే కదా?
ఒట్టి గొర్రెలే.
ఒట్టి గొర్రెలే. చాలా పెద్ద మంద, పెద్ద సైజు గొర్రెలన్నీ, పెద్ద సైజు గొర్రెలన్నీ.